నమస్తే, welcome to JTVEXPRESSNEWS. Lingalathota colony Hanuman 17వ జయంతి వార్షికోత్సవ వేడుకలు హనుమాన్ లింగాలతోట కాలనీ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు గుడి ధర్మకర్త గెడ్డమూర్తి సత్యనారాయణ మాట్లాడుతూ అభయాంజనేయ జయంతి సందర్భంగా ప్రజలు, భక్తులు సుఖ సంతోషాలతో ఉండాలి అని ప్రత్యేక పూజలు నిర్వహించామని, అన్నదాన కార్యక్రమానికి సహకరించిన కమిటీ సభ్యులకు, భక్తులకు అభినందనలు తెలిపారు. అదేవిధంగా నాయకులు బొండ సత్యనారాయణ బిఎస్ఎన్ మాట్లాడుతూ 2017లో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ అయినటువంటి కొణిదెల నాగేంద్రబాబు చేతుల మీదుగా ప్రముఖులు గెడ్డం బుజ్జి ఆధ్వర్యంలో అభయాంజనేయ విగ్రహాన్ని ప్రతిష్ఠించామని, అప్పటి నుండి ఇప్పటి వరకు దినదినాభివృద్ధి చెంది భక్తుల తాకిడి అధికమైందన్నారు. ప్రతి సంవత్సరం ఆంజనేయ స్వామి జయంతి సందర్భంగా సుమారు 3000 మందికి అన్నదానం కార్యక్రమం నిర్వహించడం సాంప్రదాయంగా మారింది అని, భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించడంలో గుడి ధర్మకర్త ముందున్నారని ఈ సందర్భంగా తెలిపారు. అలాగే పట్టణంలో రాజకీయ పార్టీలకు అతీతంగా నాయకులంతా అభయ ఆంజనేయ స్వామిని దర్శించుకున్నారని ఈ సందర్భంగా తెలిపారు.